మరొక 48 గంటల్లో మీనరాశి వారికి 3 శుభవార్తలు. మీ జీవితంలో ఒక వ్యక్తి కారణంగా భారీ మార్పులు ఖాయం. ఈ వీడియోని చూడకుంటే మీ అంత దురదృష్టవంతులు లేరు. మరొక 48 గంటల్లోనే మీనరాశి వారి జీవితంలో కలగబోయే శుభవార్తలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఒక వ్యక్తి కారణంగా మీకు ఏ విధమైన మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మరొక 48 గంటల్లో మీనరాశి వారి జీవితంలో తప్పకుండా ఈ 3 శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారండి. మీ జీవితంలో ఊహించని మార్పులు ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అఖండ రాజయోగం మీకు కలగబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయం మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలతను తీసుకువస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీనరాశి వారి జీవితంలో ఈ సమయం ముఖ్యంగా ఉద్యోగంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక అభివృద్ధి కనిపిస్తుంది. మానసికంగా మీరు మంచి శుభవార్త అనేది వింటారు. మానసిక ప్రశాంతత మీకు నెలకొంటుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు అనుకున్నది సాధిస్తారు. ఎప్పటి నుండో కూడా మీకు డబ్బు రాకుండా, అదే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా సరే, లేదా వ్యాపారంలో ఒడిదుడుకుల్లో ఉన్నా సరే మీకు రావాల్సిన డబ్బు రాకుండా ఆలస్యం జరుగుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయం మీకు డబ్బు అనేది వస్తుంది. బాధ్యతలు పెరగవచ్చు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవలసిన బాధ్యత మీదే. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించండి. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. తోటివారి సూచనలు బాగా ఉపకరిస్తాయి. మోసం చేసేవారు ఉన్నారు కాబట్టి జాగ్రత్త. బాగా గమనిస్తూ అవసరాలకు తగినట్లుగా నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఈ సమయం మరొక వారాంతంలో మీకు మంచి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. అనారోగ్య సమస్యలను మీరు ఎప్పుడు కూడా అశ్రద్ధ చెయ్యకండి. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఒక వ్యక్తి కారణంగా ఈ సమయంలో మీ జీవితంలో భారీ మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయండి. ఆ వ్యక్తి కారణంగా మీకు అంతా కూడా అదృష్టమే కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా, మీ ప్రేమ జీవితంలో కూడా ఈ సమయం చక్కగా అయితే మారబోతూ ఉందండి. మీనరాశికి ఈ సమయం ఉద్యోగపరంగా మీకు మెరుగుదల పరంగా సహకారం అయితే కనిపిస్తుంది. ఒక వ్యక్తి కారణంగా మీకు ఈ సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో మీరు విజయాన్ని చూస్తారు. ఒక వ్యక్తి కారణంగా ఈ సమయంలో మీ వ్యాపారం యొక్క అభివృద్ధి పెరిగే ఆదాయం ఉంది. దాని ద్వారా మీరు ఆదాయం కూడా పెరిగే సూచనలు కూడా ఉన్నాయండి. మీ కుటుంబ జీవితం కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. మీ పిల్లల్లో వారు ఒకరు వారి యొక్క రంగంలో విజయం సాధిస్తారు. ఇది మిమ్మల్ని చాలా గర్వించేలాగా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు ఉంటుంది. ఈ సమయం మీకు మతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయం ఎక్కువ భాగం దేవుడిని పూజించడంలో మీరు గడుపుతారు. ఎందుకంటే ఇది మీకు మానసిక శాంతి మరియు అంతర్గత సంతృప్తిని కూడా ఇస్తుంది. కాబట్టి ఇంట్లో ఒక మతపరమైనటువంటి వేడుక అనేది ఈ సమయంలో జరుపుతారు. ఈ సమయం మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త అనేది అవసరం. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి విద్యార్థులకి ఈ సమయం మంచిగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీ చదువును నిర్లక్ష్యం చేయవద్దు మరియు ఇతర విషయాలపైన ఎక్కువ సమయం వెచ్చించవద్దు. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కలిగిస్తుంది. మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా మీకు మేలు జరుగుతుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి ద్వారా మీరు వ్యాపారం చేస్తున్నటువంటి వారికి వృత్తి ఎక్కువ మందికి తెలుస్తుంది. మీ యొక్క వ్యాపారం కానీ వృత్తిపరంగా కానీ అందరికీ తెలిసే సూచనలు ఉన్నాయి. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలు పొందుతారు. మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇవ్వడం వలన వ్యాపారంలో అభివృద్ధి జరగడమే కాకుండా ఆదాయం కూడా మీకు పెరుగుతుంది. ఈ సమయం విద్యార్థులకు చాలా మంచిగా ఉంటుంది. అంతేకాదండి, ఈ మీనరాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే భారీ మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశిగా చెప్పవచ్చు. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు చాలా మంచివారండి. ఏ విషయము కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వారి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు, సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.